తెలంగాణ తల్లి ముద్దురా. జై తెలంగాణ, జై తెలంగాణ. జోగు రామన్న గారి నాయకత్వం, జోగు రామన్న గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కొంచెం దీపక్, కొంచెం
పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ,
కొంచెం వెనక్కి కెమెరా వస్తుంది.
ఇవాళ రాష్ట్రంలో
పైగా మహేందర్.
కాంగ్రెస్ పార్టీ గుండాయిజం చేయాలని చెప్పి నువ్వైతే కేసీఆర్ గారు 4 కోట్ల తెలంగాణ ప్రజలను అయితే ఆకాంక్షను పూర్తిగా ఈరోజు నిన్న దెబ్బతీసినావు కాబట్టి, మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి బాధతో తీవ్రమైనటువంటి మరి మా బాధలో మేము దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. తెలంగాణ 4 కోట్ల ప్రజలు దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. కేవలం రేవంత్ రెడ్డి గారు నువ్వే సోనియా గాంధీని బలిదేవతను, బలిదేవత అన్నటువంటి వ్యక్తివి, తెలంగాణ ఉద్యమకారులపై తుపాకీ పట్టినటువంటి వ్యక్తివి, ఎలా నీకు తెలంగాణ గురించి కానీ జై తెలంగాణ అని చెప్పి చెప్పేటటువంటి దమ్ము లేనటువంటి వ్యక్తి, ఇష్టము లేనటువంటి వ్యక్తివి, ఇలా తెలంగాణ తల్లిని మార్చడం కేవలం ఇలా మా తెలంగాణ తల్లి ఎట్లుండే నీకు తెలుసు. ఇలా మన సంస్కృతి, మన ఆచారం బతుకమ్మ, ఇలా మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని పూర్తిగా మరి ఇలా దేశమే కాదు విదేశాల్లో మన వాళ్ళు బతుకమ్మ పండుగ గొప్పగా చేసుకుంటున్నారని చెప్పి మన ఆచారాన్ని గొప్పగా చాటి చెప్పడానికి కొరకే తెలంగాణ తల్లికి బతుకమ్మ చేతులిస్తే ఒక పక్క మరి ఇలా ఎవరైనా అదే కాదు మహిళలు ఎవరైనా నీకు కూడా తల్లి, నీకు కూడా భార్య, నీకు కూడా అక్క చెల్లెలు ఉంటారు. ఒకసారి అడగండి, ఏ మంచి కార్యక్రమం చేయాలన్నా కుడి కాలుతోటి మనం ప్రవేశిస్తాం, కుడి కాలుతోటి మన ప్రయాణం మొదలవుతుంది. ఏ శుభకార్యం చేసి మనం ఇంట్లోకి వెళ్ళానన్నా అది నూతన గృహప్రవేశం కావచ్చు, అది ఏ నూతనమైనటువంటి శుభకార్యక్రమం చేపడితే పెళ్లి చేసుకున్నటువంటి వధువరులు కూడా బిడ్డతోటి మొదలు ఇంట్లో కుడి కాలు పెట్టమ్మని చెప్తారు. కానీ నువ్వేం చేసి సంవత్సరం చేయాలంటున్నావు? అసలు దీక్షా దివస్ లేకపోతే, కేసీఆర్ అనే వ్యక్తి దీక్ష మొదలు పెట్టకపోతే అసలు తెలంగాణ రాష్ట్రం వచ్చేదా?
ఇలా వందలాది మంది విద్యార్థులు బలిదానాలు అయ్యేటియా? ఇలా కేసీఆర్ దీక్ష మొదలుపెట్టిన తర్వాత ఇదే 9న చిదంబరం గారితో ప్రకటన చేయించి మళ్ళా 23 డిసెంబర్ నాడు సోనియా గాంధీ వాపస్ తీసుకున్న నేపథ్యంలో ఇలా వందలాది మంది విద్యార్థుల బలిదానం తీసుకున్నటువంటి సోనియా గాంధీ, ఇలా సోనియా గాంధీ బర్త్డే రోజే నువ్వు ఇలా తెలంగాణ తల్లిని మార్చి ఇలా కాంగ్రెస్ తల్లి పెట్టుకుంటున్నావు బిడ్డ. తప్పకుండా రాబోయే రోజుల్లో 4 కోట్ల తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా ఆడబిడ్డలకి ఇలా కుడి చేతటేదో ఆశీర్వాదం ఆశీస్సులు అని చెప్తా ఉన్నారు. నువ్వు ఎడమ కాలుతోటే మొదలుపెట్టినటువంటి వ్యక్తివి, నీకు అసలు కేసీఆర్ యొక్క ఆనవాలు ఉండద్దు అనుకుంటే బిడ్డ, 4 కోట్ల ప్రజలు నువ్వేదైతే నీ అభిప్రాయం ఉందో, నువ్వు సోనియా గాంధీని మరి వెళ్తే ఆ రోజు ఎడమ కాలుతోటి ఎక్కడైనా మొదలు పెడితే కావలసి అరిష్టం జరిగినా ఈ తెలంగాణని నువ్వు నరేంద్ర మోడీ తోటి కుమ్మక్కై ఇలా తెలంగాణని సర్వనాశనం చేయాలని చెప్పే ఇలా కేవలం ఇలా బతుకమ్మ లేదు, కుడికాలు పెట్టే కుడికాలు ఎడమకాలు తీసుకున్నావు. మరి ఇలా ఏదైతే కిరీటం ఉండదు, మేము కట్టే సెక్రటరియట్లో కూర్చో. ఎందుకు సెక్రటరియట్లో వాడుకుంటున్నావు? సెక్రటరియట్ కట్టింది మేము, పోలీసు మరి సంబంధించినటువంటి మరి భవన్ కట్టింది కూడా ఇలా కేసీఆర్ గారు. ఇవన్నీ మేము కట్టే వాడుకొని కేవలం ఆనవాలు లేకుండా చేస్తానడం ఇది నీ దురంకారానికి, అహంకారానికి ఇది నిదర్శనం బిడ్డ. అందుకొరకే రేవంత్ రెడ్డి గారు 4 కోట్ల ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. ఇలా 4 కోట్ల ప్రజల్ని, ముఖ్యంగా మహిళల్ని అగర్వపరిచినావు కాబట్టి నీవు ఎప్పటికి కూడా ఈరోజు ఒక శుభకార్యాన్ని కూడా ఈ రకంగా చేయాలి. కేసీఆర్ గారు తెలంగాణ నువ్వు ఏం చేసినా కేసీఆర్ గారు తెలంగాణ తీసుకురావడం జరిగింది. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ వచ్చిందని చెప్పి యావత్ 4 కోట్ల ప్రజలు నమ్ముతారు. భారతదేశంలో కూడా అనేక పార్టీలను ఏకం చేసి పార్లమెంట్లో గలమిప్పితే నువ్వు వీళ్ళు ఏం మాట్లాడుతా ఉన్నావు? ఇదే కాంగ్రెస్ పార్టీ దద్దమ్మలు ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇయ్యాల నేను తెలంగాణకు ఒక్క నయా పైసా ఇయ్యపో, మీతో అయింది చేసుకోపో అంటే ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇలా చాలా మంది మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. దద్దమ్మలు ఎవడు కూడా వ్యతిరేకించలేదు. ఆంధ్ర పార్టీ నాయకులు తెలంగాణ ఏతి ఇచ్చిన తర్వాత సోనియా గాంధీ 9 తారీఖు తర్వాత 10వ తారీఖు నాడు ఆంధ్ర ఎమ్మెల్యేలు అందరూ కూడా పార్టీలకు అతీతంగా రాజీనామాలు చేశారు. కానీ మీరు ఎవ్వరు కాంగ్రెస్ పార్టీ చేయలే. ఇదే కిషన్ రెడ్డి కూడా రాజీనామా చేస్తా అని చెప్పి అమరవీర స్తూపాన్ని దగ్గరికి వచ్చి పారిపోయినటువంటి కిషన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ.
లోగో దింపురా పైన.
ఆనాడు ఎండ్ర లక్ష్మీనారాయణ గారు ఒక్కడే బీజేపీ ఎమ్మెల్యే రాజీనామా చేస్తే కేసీఆర్ స్వయంగా వెళ్ళి నిజామాబాద్లో మర్రి గెలిపించిన విషయాన్ని కూడా మనవి చేస్తా ఉన్నాం. ఇలా లోకల్ ఎమ్మెల్యే కూడా నిన్న అయితే ఫ్లోర్ లీడర్గా, డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా మాట్లాడతారు, దాన్ని వ్యతిరేకించడు.
క్రాస్ క్రాస్.
కానీ మేము ఏదో బతుకమ్మ ఉంటే మంచిగా ఉంటుండే అని అనుకుంటున్నాం. ఏదో అంత భయపడి ఈ దద్దమ్మ కూడా ఎమ్మెల్యే కూడా మరి డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు దొందు దొందు, ఇద్దరు దొంగలే, ఇద్దరు తెలంగాణ ద్రోహులే, ఇద్దరు చీకటి ఒప్పందం చేసుకొని ఇలా కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ ఇలా అటు దేశాన్ని ఇటు రాష్ట్రాన్ని వెళ్తా ఉన్నది. నేను ఒకటే 4 కోట్ల తెలంగాణ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, రేపు రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ భారతీయ జనతా పార్టీని భూస్థాపితం చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.